సో అంటే మనం మొబైల్ అంటే టెక్నాలజీ అంటే మనకి బాగా వచ్చేదే మెయిన్ థాట్ మొబైల్ గురించి. సో కిడ్స్ ఈ మధ్యలో ఎక్కువగా మొబైల్లో గేమ్స్ ఆడడం కానీ, లైక్ ఇప్పుడు కొన్ని గేమ్స్ ఉంటాయి, లైక్ కిల్లింగ్ గేమ్స్ ఉంటాయి. సో అట్లాంటి గేమ్స్కి వాళ్ళు ఎడిక్ట్ అయ్యి బయట కూడా అదే బిహేవియర్ని చూపిస్తారు. అంటే స్కూల్ నుంచి రాగానే వాళ్ళు ఫోన్ తీసుకొని గేమ్ ఆడడం స్టార్ట్ చేసేస్తారు.
అవును,
సో పేరెంట్స్ కూడా ఏం చేస్తున్నారంటే కొంచెం మంది తెలిసిన సర్కిల్లో వాళ్ళు కూడా ఎందుకు మొబైల్ ఇస్తారు పిల్లలకి అని అంటే, లేదు నాకు పని అవ్వాలంటే నేను వాడికి మొబైల్ ఇవ్వాలి అని అట్లా చెప్తున్నారు.
ఎగ్జాక్ట్లీ,
సో దీన్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవచ్చు అంటే పేరెంట్స్కి ఏవైనా కొన్ని సజెషన్స్ అలా?
డెఫినెట్లీ అండి. నిన్న మాకు ఒక క్లయింట్ రెఫరెన్స్ వచ్చింది, పేషెంట్ కౌన్సిలింగ్కి వచ్చారు పేరెంట్స్. వాళ్ళు అంటున్నారు రామాయణ కానీ మహాభారత కానీ ఇలాంటివన్నీ చూపిస్తే మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? రామాయణ చూపించినప్పుడు child should get attracted to Rama, రాముడు గురించి మాట్లాడాలి, సీత గురించి కానీ రావణుడి గురించి మాట్లాడుతారు.
ఓకే. ఓకే.
ఎందుకు అంటే ఈ చైల్డ్, అది ఆ పిల్లాడు I think around 4-5 years old. So 4-5 years old పిల్లాడు ఏం ఆలోచిస్తాడు? రావణుడికి 10 తలలు ఉన్నాయి, రాముడికి ఒకటే ఉంది.
<laughs>
సో అంటే it's just fun for him. It's not that అయ్యయ్యో వీడు ఇవెల్ నేర్చేసుకుంటున్నాడు, అయ్యయ్యో వీడికి అన్ని ఇవిలే వస్తున్నాయని మీరు బాధపడాల్సిన అవసరం లేదు.
okay.
It sounds very silly, but it is a very big problem. పిల్లలు సూపర్ హీరోస్ అని చెప్పేసి సూపర్ మ్యాన్ లాగా వేసేసుకుని దూకేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే దీని అంతటికి కారణం ఏంటి అంటే we are not normalizing things. Normalizing అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక 1 year, first 5 years Lavanya, పిల్లలు చాలా యాక్టివ్ గా ఉంటారు, వాళ్ళు చాలా ఫాస్ట్ గా నేర్చుకోగలుగుతారు.
ఓకే.
నేర్చుకుని సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక రైమ్ చాలా బాగా ముద్దు ముద్దు మాటల్లో చెప్తున్నారు, అది వెంటనే ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్ లో, ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో పెట్టేసి దాన్ని బాగా వైరల్ చేసేసి మా పిల్లాడిది మా పిల్లాడి, you are making them what they are అన్నది కాకుండా అదేదో చేస్తున్నారు. అలా చేసినప్పుడు ఆ పిల్లాడికి సెల్ఫ్ ఎస్టీమ్ పెరుగుతుందని మీరు అనుకుంటున్నారు, కానీ ఓవర్ ఎక్స్పెక్టేషన్ కూడా పెరుగుతుంది.
Okay.
So they are not able to handle it. నేను ఒకవేళ ఈరోజు నేను ఫేమస్ కాదనుకో, I'm not doing anything like that, that means I'm not productive అని అన్న ఫీలింగ్ వచ్చేసేలాగా మీరు దాన్ని ఇది ఎంఫసైజ్, సూపర్ ఇంపోజ్ చేస్తున్నారు దాన్ని.
ఓకే.
Nothing like it. Normalise చేయాలి. Everything is normalized. మీరు ఎంత అది నార్మలైజ్ చేస్తారో మీ పిల్లలు అంత నార్మల్గా పెరుగుతారు.
Okay.
And that's important. మీరు ఆలోచించండి, మేబీ not this generation, మా జనరేషన్లో, మా అమ్మమ్మ వాళ్ళ జనరేషన్, మా అమ్మ వాళ్ళ జనరేషన్లో because of these diversions లేకపోవడం మూలాన we were under control. And మా గ్యాడ్జెట్ లేకపోయినా పర్వాలేదు, we can live alone. I enjoy my solitude. అంటే నాతోటి నేను ఎంజాయ్ చేస్తాను.
అండ్ ఇంకోళ్ళు ఉన్నా లేకపోయినా నేను మేనేజ్ చేసుకోగలను. ఇప్పుడు పిల్లలకి చాలా మంది మధ్యలో కూడా అమ్మ బోర్ కొడుతుందమ్మా, అమ్మ బోర్ కొడుతుందమ్మా, గ్యాడ్జెట్ ఇవ్వు, ఫోన్ ఇవ్వు. ఎందుకు అది ఎంథ్రాలింగ్ గా ఉంటాయి, కళ్ళకి ఎంటర్టైనింగ్ గా, కలర్స్ చేంజ్ అవుతూ ఉంటుంది, డైనమిక్ గా ఉంటుంది స్క్రీన్, ఏది కావాలో అది చూసుకోవచ్చు, అట్లా చాలా ఎంటర్టైనింగ్ గా ఉంటుంది కాబట్టి they get addicted to it. అది మీరు తీయాలి అంటే రియల్ లైఫ్ ని ఎంటర్టైనింగ్ గా చేయాలి. అంటే దానికోసం కొంచెం ఎఫర్ట్ పెట్టాలి యాజ్ మచ్ యాజ్ పాసిబుల్. నేను ఒకటే టిప్ పేరెంట్స్కి ఇచ్చేది ఏంటంటే, normalize things, don't make it superimposed. దేంట్లో నేను when I was working with Ramoji గారు, ఆయన అనేవారు, ఈనాడు పేపర్లో రామోజీ ఫిలిం సిటీలో వర్క్ చేస్తున్నప్పుడు ఆయన అనేవారు, ఏది సూపర్ ఇంపోజ్ చేయకూడదండి, ఏది సూపర్ ఇంపోజ్ చేసినా సరే దాని ఎఫెక్ట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి అని. I didn't realize what he said, but నాకు when I transfer it to abnormalities and mental health నాకు అర్థమవుతుంది. పిల్లల్ని ఎంత నార్మల్గా, ఎంత కరెక్ట్గా రివార్డ్ అండ్ పనిష్మెంట్స్ తోటే పెంచాలి. పనిష్మెంట్స్ అంటే కొట్టి చంపేయడం కాదు, there is a way of giving that punishment. అంటే ఏంటి, వాళ్ళకి ఆ డెల్టా క్రియేట్ చేయాలి, ఇది గుడ్ బిహేవియర్, ఇది బ్యాడ్ బిహేవియర్. బ్యాడ్ బిహేవియర్ కి ఎలాగ నేను ఇలా బిహేవ్ చేస్తే మా అమ్మ ఇలా బిహేవ్ చేస్తుంది నాతోటి, so I know what is to be given and what will I get back.
Okay.
ఇది క్లియర్ గా అర్థమవుతుంది కాబట్టి I will control my behaviour. Otherwise ఏమవుతుంది అంటే నా ఇష్టం వచ్చినట్టు నేను బిహేవ్ చేస్తా, you cope up అన్న విధంగా ఉంటారు. అప్పుడు వాళ్ళకి అర్థం కాదు, they are confused, they are still in formative stages. వాళ్ళు కంప్లీట్ గా ఫామ్ అవ్వకముందే మీరు నువ్వు అడల్ట్ లాగా బిహేవ్ చేయాలి అనే ఎక్స్పెక్టేషన్స్ మనలో కూడా ఉండకూడదు.
సో అయితే ఇందాక మీరు చెప్పిన టాపిక్ లోంచే నాకు ఒక గుర్తొచ్చింది ఒక లైన్. ఏంటంటే ఆ మధ్య చాలా వైరల్ అయిన కొన్ని వీడియోస్ ఏంటి, లైక్ చిన్న పిల్లలు 1 ఇయర్ కూడా ఉండదు వాళ్ళకి, మోస్ట్లీ ఒక 8 to 10 months ఉన్న కిడ్స్ కానీ, or 1 year cross, just 1 year cross అయిన కిడ్స్ కానీ, పేరెంట్స్ ఎట్లా వాళ్ళ వీడియోస్ తీసారంటే, మా పాప అన్నీ గుర్తుపట్టేస్తుందండి, కలర్స్ ఏ కలర్ చెప్తే ఆ కలర్ ఐడెంటిఫై చేస్తుంది, ఫ్రూట్స్ ఏదంటే తను ఐడెంటిఫై చేస్తుంది, సో తనకి ఇప్పుడే అంతా వచ్చేసింది అన్నట్టు నేను చూసా పర్సనల్ గా కొన్ని వీడియోస్ నేను చూసిన.
వచ్చేసింది.
సో ఏంటంటే, సో నాకు అనిపించింది they are 1 year old. So ఆ 1 ఇయర్ ఓల్డ్లోనే వాళ్ళు ఎలా గ్రాబ్ చేస్తున్నారు అదంతా. సో కిడ్స్కి మనం ఏది ముందు పెడితే వాళ్ళు అదే పిక్ చేసుకుంటారు. సో దాన్ని బేస్ చేసుకొని తను అన్ని గుర్తుపట్టేస్తుంది అని చెప్పి ఆ టైం నుంచే వాళ్ళని స్ట్రెస్ ఫీల్ చేస్తున్నారా అనేది నాకు అనిపించింది.
అబ్సల్యూట్లీ.
సో ఇది ఎట్లా పోతుంది, I mean ఈ జనరేషన్ కి?
ఓకే. అయితే లావణ్య, దీంట్లో రెండు మూడు ఆస్పెక్ట్స్ ఉన్నాయి. ఫస్ట్ is మా చిన్నపిల్లలు ఫస్ట్ 5 ఇయర్స్ ఏ డిస్ట్రాక్షన్ లేకుండా ఉంటారు. వాళ్ళకి ఫ్యామిలీ, ఇల్లు, అమ్మ, నాన్న వీళ్ళే. ఎక్కువ మంది పీపుల్ తోటి ఎక్స్పోజర్ ఉండదు, గ్యాడ్జెట్స్ తోటి వాటితోటి కొంచెం తక్కువే ఎక్స్పోజర్. ఇంకా ఇన్ఫ్యాక్ట్ చాలా చాలా చిన్న పిల్లల్ని, ఒక 2 years 3 years పిల్లల్ని మీరు గ్యాడ్జెట్స్ అలవాటు చేయకపోతే ఒకవేళ చిన్నప్పటి నుంచి వాళ్ళు టీవీ కూడా కాన్స్టెంట్ గా చూడలేరు.
ఓకే.
వాళ్ళ అటెన్షన్ అంత కరెక్ట్ గా ఉండదు, అంతసేపు ఉండదు వాళ్ళది. సో అప్పుడు డ్రాయింగ్ కానీ అవన్నీ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అవన్నీ చేస్తాం కదా.
గేమ్స్ కొన్ని ఇండోర్ గేమ్స్ అట్లాంటివి.
సో ఈ ఇంటెలిజెన్స్ అనేది ఏంటి అంటే, ఎప్పుడైతే యంగ్ గా ఉంటారో అప్పుడు వాళ్ళకి intelligence capacity, grasping, everything is new, everything is new. మీరు కూడా ఒక కొత్త ప్లేస్కి వెళ్ళారు, ఫస్ట్ టైం వెళ్ళారు, you will be absorbing, అన్ని చూస్తూ ఉంటారు, ఇది ఎలా ఉంది, అది ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది, అక్కడ ఎలా, అరే ఇది బాగుంది, అరే అది బాగుంది, ఇది నాకు నచ్చలేదు. So many things are going on in your mind. That's what is happening with the child too.
Okay.
అంతేగాని మీరు దాన్ని గిఫ్టెడ్ చిల్డ్రన్ అనేసుకుని మీరే దాన్ని చాలా, దీన్నే సూపర్ ఇంపోజింగ్ అంటారు, వాళ్ళని సూపర్ హీరోస్ లాగా తయారు చేసేసి వాళ్ళకి ఆ ఎక్స్పెక్టేషన్స్ పెట్టి వాళ్ళది మీట్ అవ్వలేకపోతే మీరు డిసప్పాయింట్ అయ్యి వాళ్ళని డిసప్పాయింట్ చేసి you are creating lot of confusion. అందుకనే ఇందాక నేను అన్నట్టు నార్మలైజ్, వాళ్ళు గిఫ్టెడ్ అయినా సరే నార్మలైజ్ చేయండి. గిఫ్టెడ్ is gifted. చాలా రేర్గా ఉంటారు గిఫ్టెడ్ చిల్డ్రన్, అందరూ గిఫ్టెడ్ కాదు. చిన్నపిల్లలు అందరూ యాక్టివ్ గానే ఉంటారు because వాళ్ళకి డిస్ట్రాక్షన్స్ తక్కువ కాబట్టి. మనలాగా ఎన్ని డిస్ట్రాక్షన్స్ ఉండవు కాబట్టి. మీరే ఆలోచించండి, మీకు 10 years లో ఉన్నంత మెమరీ 15 years లో ఉందా, 20 years లో ఉందా, 25 years లో ఉందా, 30, 40, 50 years లో ఉందా? Why are you getting into memory loss? Because you are diverted, you have problems, you have other things to think about.
okay.
పిల్లలకి అది లేదు కాబట్టి they are active, as simple as that. So దాన్ని మనము సూపర్ ఇంపోజ్ చేయకూడదు. అలా అని గిఫ్టెడ్ చిల్డ్రన్ ని నెగ్లెక్ట్ కూడా చేయకూడదు. గిఫ్టెడ్ చిల్డ్రన్ అని మీకు ఎలా తెలుస్తుంది? If they are able to do lot of other things compare to other children better. అంటే కొన్ని కొన్ని విషయాలు వాళ్ళు చాలా ఎక్సెప్షనల్ గా చాలా చాలా బాగుంది, okay, then you recognize, take them to a psychologist. దానికి ఒక పారామీటర్ ఉంటుంది, ఒక టెస్టింగ్ పారామీటర్ ఉంటుంది, అది మీరు అది ఒకసారి టెస్ట్ చేయించుకోండి. And if he or she is really gifted, మీరు పాత్ వేయండి, ఒక కెరియర్ పాత్ వేయండి వాళ్ళకి. బట్ అది కూడా స్లో అండ్ స్టడీ, ఎవరిని ఏమీ హరి చేయకూడదు. మీరు ఎప్పుడన్నా హరి హరి హరిబరిగా చేశారు అంటే that will not cook completely. It has to take its own transformation and evolution. దాన్ని మనం ఇప్పుడు అదొక చిన్న బటర్ఫ్లై స్టోరీ ఉంది, if you allow me to tell I tell.
Okay ma'am, you can.
ఒక కుకూన్ లో ఒక క్యాటర్పిల్లర్ నుంచి బటర్ఫ్లై వెళ్ళే లోపల కుకూన్ ఉంటుంది కదా.
అవును.
So there is a cocoon, అందులోంచి అది క్యాటర్పిల్లర్ బయటకు వస్తూ ఉంటే అక్కడ ఒక మనిషి అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు, అది బటర్ఫ్లై అవ్వబోతుంది. So it is struggling to come out.
Okay.
అయితే పాపం చాలా స్ట్రగుల్ అవుతుంది కదా అని ఆ కుకూన్ ఇట్లా పక్కకు ఒక పుల్లతోటి జరిపాడు.
ఓకే.
బటర్ఫ్లై బయటకు వచ్చింది, but it is handicapped.
ఎందుకంటే నువ్వు ఆ గ్రోత్ ప్రాసెస్ ని అలౌ చేయలేదు. It has to struggle to come out. It cannot come out just like that. దానికి ప్రాసెస్ ఉంది. అదేమి ఆర్టిఫిషియల్ ప్రాసెస్ కాదు, it's natural process. ఆ న్యాచురల్ ప్రాసెస్ ని మీరు అలౌ చేయాలి. చేయకపోతే ఏమవుతుంది అంటే అలాగే హ్యాండిక్యాప్డ్ గా ఉంటుంది.
ఓకే.
సో పిల్లలు కూడా అంతే. మీరు గబగబా వీళ్ళు పెద్దగా అయిపోవాలి అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తే, you don't know what happens. In fact ఈ బటర్ఫ్లైలో మీరు హ్యాండిక్యాప్డ్ అని తెలియగలుగుతారు, maybe wings are not completely formed, but mental abilities లో అలా ఆలోచించండి, you can't even recognise.
Okay.
పెద్దగా అయిన తర్వాత మీరు "అరే, I shouldn't have done this" అని మీరు ఎంత రిగ్రెట్ అయినా సరే, you can't get back that life again. Be very very careful. That's a new life that you are giving. మీకున్న యాంగ్జైటీ, డిప్రెషన్, సూపర్ ఎక్స్పెక్టేషన్స్ తోటి వాళ్ళ లైఫ్ని పాడు చేయకండి. Please be very normalized parents and give them normalized childhood. Let them enjoy their childhood first.
Okay.
Forget about achievements, let them enjoy. హ్యాపీగా పిల్లల్ని చూడంగానే వాళ్ళు హాయిగా నవ్వుతూ మనసారా మనకి, మనం వాళ్ళని చూస్తే మనకు నవ్వు రావాలి. అంత మనసారా బ్రతకాలి వాళ్ళు. వాళ్ళకి ఎందుకండి ఇప్పుడే స్ట్రెస్? అవసరమే లేదు. Please be careful in that. You are giving life to another life. Please be very very diligent and responsible.
Okay ma'am, thank you. Like పిల్లల బిహేవియర్ని కానీ పేరెంట్స్కి కానీ మీరు ఇచ్చిన సజెషన్స్ అన్ని లైక్ కొంచెం మందికైనా హెల్ప్ అయ్యి వాళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేసుకొని కొంచెం లైఫ్ని నార్మలైజ్గా లీడ్ చేసే ఒక్క ఇద్దరు <laughs> చేంజ్ అయినా చాలు అని.
Right.